Hello అండి, వెయిట్ లాస్ ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ బ్రేక్ఫాస్ట్ recipe అండి. డెఫినెట్గా ఇలా ఓట్స్తో ponganalu చేసేసుకోండి. ఒక పొంగనాలే కాదండి, దీంతో ఇడ్లీ, దోశ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఏ పప్పు నానబెట్టి నైట్ మొత్తం రుబ్బాల్సిన పని లేదు, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దీనికోసం 1 కప్ oats, అలాగే సేమ్ మెజర్మెంట్తో 1 కప్ సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు చూడండి, అది తీసేసుకోవాలి. కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకొని సేమ్ కప్పుతో పెరుగు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది వెయిట్తో అంటే ఓవర్ వెయిట్తో చాలా బాధపడుతున్నారు. సో ఇలా డైలీ డైట్లో మనం ఓట్స్ని ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి, ఓట్స్లో ఫైబర్ ఉండటం వల్ల వెయిట్ లాస్ ఈజీగా అవుతాము. ఇది చాలా సింపుల్, అప్పటికప్పుడు చేసుకునే recipe అండి. మనం తీసుకునే ఫుడ్లో బ్రేక్ఫాస్ట్ అనేది చాలా హెల్తీగా ఉండాలండి. సో తప్పకుండా ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవడానికే ట్రై చేయండి. నైట్ మొత్తం నానబెట్టి రుబ్బే పనే ఉండదు ఈ recipe కోసం. సింపుల్గా 10 మినిట్స్ సోక్ చేస్తే సరిపోతుంది. దీంతో ఈ ఓట్స్తో మనం డైలీ ఇడ్లీ, దోశ, అలాగే gunta ponganalu ఇలా ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుని అందులో జీలకర్ర అలాగే పచ్చిశనగపప్పు వేయించుకోవాలి. అది వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను సొరకాయతో హెల్తీగా ప్రిపేర్ చేయడం కోసం సొరకాయని తురిమి వేస్తున్నాను. సొరకాయ కూడా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుందండి. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఈ సీజన్లో సొరకాయ చాలా అవైలబుల్ ఉంటుంది. డెఫినెట్గా సొరకాయ ఉన్నప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ డైలీ యూస్ చేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదా, అందులో ఇది మొత్తం పోపుని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం అందులో బాగా కలిపేసేసుకోవాలి. oats కూడా చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ తీసేసుకొని అందులో జస్ట్ లైట్గా ఆయిల్ అప్లై చేసేసి 1 టేబుల్ స్పూన్ ఇలా ఈ బ్యాటర్ మొత్తాన్ని వేసేసుకోవాలి. సేమ్ మనం gunta ponganalu ఎలా చేస్తామో అదే ప్రాసెస్లో కొంచెం పైన ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి.
ఇలా టర్న్ చేసేసుకోండి. కొంచెం ఒకవైపు బాగా కాలాక బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా మిగతావన్నీ కూడా సేమ్ ఇలానే చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోండి. ఈ gunta ponganalu డైరెక్ట్గా తిన్నా కూడా బాగుంటాయి. అంటే ఏ పికిల్ అవసరం లేదు. పిల్లలకైతే డైరెక్ట్గా సాస్తో ఇవ్వచ్చు. మనం తినాలనుకుంటే ఊరగాయతోనైనా తినొచ్చు, లేకపోతే పల్లి, కొబ్బరి చట్నీ, టమాటో పికిల్ దేనితోనైనా చాలా టేస్టీగా ఉంటాయి. Healthy breakfast. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. రిజల్ట్ బాగా కనిపిస్తుంది. డైలీ డైట్లో ఈ ఓట్స్ని ఇంక్లూడ్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.